Hello everyone, welcome back to my YouTube channel shireeshaever. మీరు గాని నా ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తున్నట్లయితే please do like, share and subscribe to shireeshaever. ఈరోజైతే నేను చాలా స్పెషల్ ప్లేస్‌కైతే వచ్చాను. లైక్ చాలా పూర్వకాలంలో ఉన్న temple అన్నమాట. అండ్ అవన్నీ నేనైతే మీకు చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఇక్కడ ఈ temple అయితే లైక్ చుట్టూ పొలాలే అన్నమాట. ఏమీ ఉండవు. జస్ట్ చాలా peaceful గా ఉంది అసలు. ఇది temple కి ఎంట్రన్స్ అన్నట్టు. అండ్ ఈ చెట్టుని చూడండి, మర్రి చెట్టు. లైక్ ఇలాంటి చెట్లు మనం రేర్‌గా చూస్తాము ఈ కాలంలో అయితే. అండ్ పూర్వకాలంలో ఇలా బావిలో అన్ని స్టెప్స్ దిగి వాటర్ తెచ్చుకునే వాళ్ళంట. అండ్ ఇంకా చుట్టూ చూడండి కొండలు అండ్ గ్రీనరీ చాలా బాగుంది. ఇంకా ఇక్కడ temple విషయానికొస్తే ఇక్కడ ammavaru చాలా ఏళ్ళ నుంచి ఉంటారు. బట్ temple అయితే లేరనమాట. సో వీళ్ళైతే కొత్తగా చాలా రీసెంట్‌గా కట్టారనమాట ఇలా. సో స్కల్ప్చర్స్ చూసుకున్నా అండ్ ఫినిషింగ్ అంతా చాలా బాగుంది. లైక్ తమిళనాడు నుంచి పిలిపించి ఈ temple అయితే కట్టించారంట. సో ఇక్కడైతే మేము డే 1 వచ్చాము. అండ్ 9 డేస్ ఇక్కడ దేవి భాగవతం అనేదైతే ఇక్కడ పారాయణ జరుగుతుందంట. ఇక్కడ ఓన్లీ చదవడం మాత్రమే కాదు, చదివి దాని మీనింగ్ కూడా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ ammavaru కూడా చాలా కళగా ఉంటారు అసలు. అండ్ చాలా పవర్‌ఫుల్ అని కూడా చెప్తున్నారు. అండ్ ఇక్కడ స్తంభాలకున్న డిజైన్స్ కానీ అండ్ ఏవి చూసినా చాలా క్లియర్‌గా ఉన్నాయి అసలు. అండ్ స్తంభానికున్న ఒక అమ్మవారి పిక్ అయితే మీకు చూపిస్తాను. ఎంత ఫినిషింగ్ టచ్ ఎంత నీట్‌గా ఇచ్చారో మీకే అర్థమవుతది. అండ్ ఇంకా ఇక్కడ ఏంటంటే లైక్ 9 డేస్ పూజలు వరుసగా జరుగుతూ ఉంటాయి. అండ్ దేవి భాగవతం పారాయణ కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ మా అమ్మ అండ్ మా అన్న అయితే చదువుతున్నారు లైక్ దేవి భాగవతం. దేవి భాగవతం చదవడం అనేది కూడా ఒక అదృష్టం అంట. అండ్ అందులో వర్డ్స్ కూడా చాలా కష్టంగా ఉంటాయి. అండ్ మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ తాతలు వీళ్ళంతా లైక్ 90+ ఉన్నాయన్నమాట వీళ్ళ ఏజ్. చూడండి ఎంత యాక్టివ్‌గా అండ్ ఎంత ఆరోగ్యంగా ఉన్నారో అసలు. So blessed to see them. And ఇంకొకటి కూడా నేను చూసాను. లైక్ ఒకరున్నారనమాట. లైక్ నన్ను ఏం అడిగారు చెప్పాను. నన్ను ఏం చెప్తే లైక్ నా రాశి, నా నక్షత్రం అన్నీ చెప్తున్నారు. నాకు ఒకటేలే అనుకున్నాను. బట్ చాలా మందికి ఆయనే వచ్చి మీ నేమ్ ఏంటి అని అడిగి టక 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 చెప్పేస్తున్నారు. నాకైతే అసలు చాలా ఆశ్చర్యం అయిపోయిందనమాట. అసలు ఎలా అంత ఫాస్ట్‌గా చెప్పేస్తారు అని చెప్పి. అండ్ ఇక్కడ దేవి భాగవతం అయిపోయిన తర్వాత లైక్ లలితానామ సహస్రాలు చదివేస్తున్నారు. టైమ్ టు టైమ్ అసలు ఎవ్వరూ ఉండరు. మనం కూడా ఉండము ఈ కాలంలో. వాళ్ళైతే అనుకుంది అనుకున్నట్టు అలా చదివేస్తా ఉంటారనమాట. అది టైం పర్ఫెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మీరు చూసినట్టయితే ఇంకా మా అమ్మ ఇంకా చదువుతూ ఉంటే ఇంకా చాలు చాలమ్మా వేరేవి చదవాలి అని చెప్పి ఇంకా ఆపేశారనమాట.
అండ్ ఇక్కడేంటంటే లైక్ 9 డేస్ ఫుడ్ ఇక్కడే ఉంటదనమాట అందరికీను. అండ్ మేమైతే ఫస్ట్ డేకి ఫుడ్‌కి అయితే మనీ ఇచ్చాము. అండ్ మేము గూడా అక్కడే లంచ్ చేసాము. అండ్ ఇంకా స్నాక్స్ కూడాను. టేస్ట్ అయితే చాలా బాగా చేశారు అసలు. మేము ఇక్కడ ఊగుతున్నాం గదా! దీని పక్కనే అన్నమాట వంటలు చేస్తున్నారు. చాలా బావుంది. అండ్ ఇంకా పల్లెలో ఎలా చేస్తారో మీకు తెలుసు. ఏది చేసినా చాలా పర్ఫెక్ట్‌గా అండ్ టేస్టీగా ఉంటుంది. అండ్ నేనైతే చాలా బ్లెస్డ్‌గా ఫీల్ అయ్యాను. అండ్ ఇక్కడేంటంటే లైక్ అందరూ ఆడుతున్నారు, ఊగేస్తున్నారు తెగ. మా అమ్మ కూడా ట్రై చేసింది, రాలేదు. లైక్ మాకు అలవాటు లేదు కదా! అండ్ వాళ్ళందరూ అయితే చాలా బాగా ఆడుతున్నారు. సో, నేను ఇక్కడ ట్రై చేస్తున్నాను. నాకైతే రాలేదు. అండ్ వాళ్ళక్కడ చాలా హెల్ప్ చేస్తున్నారు. లైక్ చైర్ ఇస్తాము, దాని పైన ఎక్కి ట్రై చేయండక్కా అని చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నారు వాళ్ళు. అండ్ ఇంకొకరు ఇలా కాదు, అలా ఊగితే బాగొస్తది అని చెప్పి. అండ్ ఈ అవ్వని చూడండి అసలు ఎంత బాగా ఊగుతుందంటే అంత బాగా ఊగుతుంది. అసలు మనం ఇన్‌స్పైర్ అవ్వాలి ఇలాంటి మనుషుల్ని చూసి. అండ్ ఉన్నంత వరకు చాలా ఆనందంగా అనిపించింది మాకు. అండ్ ఇక్కడికి సమ్మర్‌లో వెళ్ళామనమాట. చాలా ఎండుంటుంది ఎలాగో అనుకున్నాము. బట్ చాలా చల్లగా ఉండింది. అండ్ ఇలాగూ ప్లేస్ చూసి నేను చాలా రోజులవుతుంది. లైక్ కొండలు అండ్ అరటి తోట, మధ్యలో ammavaru temple చాలా peaceful గా ఉండింది. సో, నా ఎక్స్‌పీరియన్స్ అంతా మీకు షేర్ చేయాలని ఈ వీడియో అయితే చేశాను. And if you like my video, please do like, share and subscribe to shireeshaever. Bye bye.